తెలుగు రాష్ట్రాల్లో జాతకాలు, జ్యోతిష్యం చెబుతూ సంచలన కామెంట్స్ చేస్తూ మీడియాలో నిత్యం కనిపించే స్వామి Venu Swamy. ఆయన చెప్పేవి కొన్ని వివాదాస్పదంగా, మరికొన్ని వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. సినీ తారల జీవితాలను టార్గెట్ చేసుకుని ఆయన చెప్పే జ్యోతిష్యం ట్రెండింగ్, ట్రోలింగ్ అవుతుంటాయి. అలాంటి Venu Swamy తాజాగా Pawan Kalyan గురించి షాకింగ్ విషయాలు వెల్లడించారు. Pawan Kalyanకు సలహాలు ఇచ్చే దమ్ము ఎవరికీ లేదు. ఆయన ఎవరి మాటలు వినరు. నేను Pawan Kalyan గురించి మంచి చెప్పినా ఆయన ఫ్యాన్స్ నన్ను ట్రోల్ చేస్తారు. మంచి చెప్పినప్పుడు గ్రహించాలి, ఎదుటి వాళ్ళు ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకోవాలి అని Venu Swamy అన్నారు. Pawan Kalyan అంటే నాకు పిచ్చి. ఆయన బాగుపడాలని కోరుకునే వాళ్ళలో నేను ఒకరిని. ఆయన నటించిన 10 సినిమాలకు ముహూర్తం పెట్టినా ఆయనతో గంటలు గంటలు గడిపాను. నాకు చాలా ఇష్టం. ఆయనపై ఇష్టం వేరు. నాకు తెలిసిన ప్రతి వ్యక్తి అభివృద్ధిలోకి రావాలి. నా కోరిక అదే తప్ప నాకు శత్రువులు మిత్రులు లేరు అని Venu Swamy స్పష్టం చేశారు. పవన్ బాగుపడాలని కోరుకుంటాను. వైఎస్ Jaganను ఓడగొట్టి సీఎం Pawan Kalyan కావాలని కోరుకుంటాను. కానీ ఆయన బ్యాడ్ నేమ్ తెచ్చుకోవాలని కోరుకోను. ఆయనది ముక్కుసూటి మనస్తత్వం, సంకుచిత కుటిల రాజకీయాలు తెలియవు. అలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఫెయిల్ అవుతారు. ఆ విషయం చెబితే అభిమానులు అపార్థం చేసుకుని ట్రోల్ చేస్తారు అని Venu Swamy అన్నారు. Pawan Kalyan Fans నన్ను పాజిటివ్గా ట్రోల్ చేశారు. 3 పెళ్లిళ్ల గురించి జగన్ మాట్లాడితే అలా మాట్లాడటం తప్పు. 3 కాదు 30 పెళ్లిళ్లు చేసుకుంటాడు, కావాలంటే నువ్వు చేసుకోమని చెప్పిన వీడియోను పవర్ స్టార్ ఫ్యాన్స్ షేర్ చేశారనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. నేను పవన్ అభిమానిని. జల్సా సినిమా చూసి పేపర్లు చింపివేసినోడినే. ఆయనకు సినిమాల్లో తిరుగులేదు, రాజకీయంలోనే కష్టం. పవన్ లైఫ్ రజనీకాంత్ మాదిరిగా ఉంటుంది. Pawan Kalyan తన మూడో భార్యకు విడాకులు ఇచ్చే అవకాశం జూన్ 2024 వరకు లేదు. జాతకం ప్రకారం అలాంటిది జరిగే అవకాశం లేదు. అది ఆయన వ్యక్తిగత అంశం. రాజకీయంగా నేను చూడటం లేదు. ఎలక్షన్ల వరకు విడాకుల సమస్య లేదు. ఆ తర్వాత చెప్పలేం. కానీ ఆయన జీవితంలో ఇంకా వివాదాలు ఉన్నాయి. ఏం జరుగుతుందో చెప్పలేమని Venu Swamy జోస్యం చెప్పారు.